ఈరోజే ఐదు వందల ఏళ్లకు వస్తున్న చవితి వృషభ రాశి వారికి ఒక వ్యక్తి పరిచయం వల్ల జరిగేది ఇదే. తప్పక చూడాల్సిన వీడియో. వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పకుండా వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశిలోకి కృతికా నక్షత్రం రెండు, మూడు మరియు నాలుగు పాదాల వారు, రోహిణి నక్షత్రం ఒకటి, రెండు, మూడు మరియు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి, రెండు పాదాలలో జన్మించిన వారు ఈ వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశి వారికి ఈ సమయం నుండి కూడా బాగా కలిసొచ్చే అవకాశం కనిపిస్తుంది. అలానే మీ జీవితంలో ఒక వ్యక్తి పరిచయం అయితే జరుగుతుంది. ఈ పరిచయాన్ని మీరు సరిగ్గా కనుక సద్వినియోగం చేసుకున్నట్లయితే జీవితంలో నెంబర్ వన్ స్థానంలోకి వెళ్తారు. ఈ పరిచయం కారణంగా కుటుంబపరమైన సమస్యలన్నీ కూడా చాలా వరకు తగ్గుముఖం పడతాయి. అలానే ఈ పరిచయం వల్ల మీరు అదృష్టాన్ని కూడా పొందుతారు. అయితే నూతన పరిచయాల వల్ల ఎంత ఉపయోగమైతే ఉందో అంత ప్రమాదం కూడా పొంచి ఉందని చెప్పుకోవచ్చు. కొన్ని పరిచయాలు మీకు వ్యసనాలు అలవాటు చేయడం, లేదా వ్యాపార పరంగా మిమ్మల్ని దెబ్బ కొట్టడం, లేదా మీ యొక్క డబ్బుని కానీ పేరును కానీ ఉపయోగించుకొని మీకు అన్యాయం చేయడం, ఇటువంటివన్నీ కూడా జరగవచ్చు. కేవలం మీరు పూర్తిగా దాన్ని ఉపయోగించుకునే విధానంపై ఆధారపడి ఉంటుంది. రంగాల వారీగా వృషభ రాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే వృషభ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య పరంగా ఈ సమయం కలిసి వచ్చే అవకాశం అధికంగానే కనిపిస్తుంది. విద్యార్థులు కష్టపడి పనిచేసే తత్వం అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే కొన్ని ఉన్నతమైన లక్ష్యాలు ఏర్పాటు చేసుకుని వాటి కొరకు నిరంతరం కష్టపడడం జరుగుతుంది. వృషభ రాశికి సంబంధించిన విద్యార్థులకు విద్యపై ఎంతైతే ఆసక్తి ఉంటుందో కళలపై కూడా అంతే ఆసక్తి ఉంటుందని చెప్పుకోవచ్చు. కళల్లో కూడా మంచి ప్రావీణ్యం సంపాదించుకుంటారు. ఎవరైతే విద్యార్థులు ప్రవేశ పరీక్షలు రాస్తూ ఉన్నారో వారు అనుకున్న మార్కులతో ఉత్తీర్ణత సాధించి మీరు ఏవైతే కళాశాలలు, యూనివర్సిటీలో ప్రవేశాలు కోరుకున్నారో ఆ ప్రదేశాల్లో ప్రవేశం లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక వ్యాపారస్తుల పరిస్థితి చూసుకున్నట్లయితే వ్యాపార పరంగా మాత్రం కొత్త పరిచయాలు మీ అభివృద్ధికి ఉపయోగపడే విధంగా మీరు మలుచుకోవాల్సి ఉంటుంది. కొన్ని పరిచయాల కారణంగా వ్యాపారాలు అనేవి ముందుకు వెళ్తాయని చెప్పుకోవచ్చు. అలానే నూతన పార్ట్నర్షిప్లు కూడా ఏర్పడడం జరుగుతుంది. ఇప్పుడు ఏర్పడబోయే పార్ట్నర్షిప్ల వల్ల మీరు ఆర్థికంగా ఎంతో అభివృద్ధి చెందడం జరుగుతుంది. అయితే కొన్ని పరిచయాలు మాత్రం వ్యాపారంలో మిమ్మల్ని దెబ్బ కొట్టడానికి చూస్తాయి. కాబట్టి అటువంటి వారిని దూరంగా పెట్టడం మంచిది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో మాత్రం శుభవార్తలు అయితే ఈ మాసంలో నూటికి నూరు శాతం వింటారు. ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్న మిషనరీ టెక్నాలజీ ఏదైతే ఉంటుందో దానంతటిని కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా దిగుమతి చేసుకుంటారు. అలానే పరిశ్రమలను ఇబ్బంది పెడుతున్న కోర్టు సంబంధిత వివాదాలు ఏవైతే ఉన్నాయో వాటికి తీర్పులు అనేవి మీకు అనుకూలంగా రావటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు మొదలైన వారు ఉన్నారో వృత్తిపరంగా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అలానే కాంట్రాక్ట్ రంగంలో వ్యవహరించుకునే వారికి కూడా ఈ మాసం బాగానే కలిసి వస్తుంది. వృత్తిపరంగా చేసేటువంటి దూర ప్రాంత ప్రయాణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అయితే వృషభ రాశి వారి కోపం అనేది ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల కొన్ని సందర్భాల్లో ఇతర వ్యక్తులను అనుకోకుండానే వీరి మాటలతో బాధ పెట్టడం జరుగుతుంది. అయితే తర్వాత వీరు ఎంత పశ్చాత్తాపడినా కూడా ఎటువంటి ప్రయోజనం ఉండదు. కాబట్టి మాట్లాడుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. వీలైనంత వరకు కూడా కొంత మౌనాన్ని పాటించుకోవడం మంచిది. ఎవరికి కూడా హామీలు ఉండవద్దు. డబ్బు విషయంలో కానీ లేదా వేరే విషయంలో కానీ హామీలు అయితే ఉండవద్దు. ఇలా హామీలు ఉండటం వల్ల వారు అవి తీర్చలేని పరిస్థితుల్లో మీపై భారం పడే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి కొన్ని సందర్భాల్లో నిర్మోహమాటంగా కొంతమందికి కుదరవని చెప్పేయడమే మంచిది. వారి కోసం ఆలోచించినట్లయితే మీరు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక ఉద్యోగస్తుల పరిస్థితి చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా మాత్రం చాలా అనుకూలంగా ఉండబోతుంది. కొన్ని పరిచయాల కారణంగా మీకు ప్రమోషన్, ఇంక్రిమెంట్ల విషయంలో శుభవార్తలు వినబోతున్నారు. అలానే ఆ పరిచయాల ట్రాన్స్ఫర్ల విషయంలో కూడా మీరు అనుకున్న ప్రదేశాలకు లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఉద్యోగ పరంగా మీరు పడ్డటువంటి కష్టానికి పై స్థాయి అధికారుల నుండి మంచి గుర్తింపు లభిస్తుంది. అలానే తోటి ఉద్యోగస్తులు కూడా మీతో ఎంతో స్నేహపూరితంగా ఉంటారు. ఉద్యోగ వాతావరణంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అలానే గత మాసంతో పోలిస్తే ఈ మాసంలో పని ఒత్తిడి కూడా చాలా వరకు తగ్గుముఖం పట్టే అవకాశం కనిపిస్తుంది. రియల్ ఎస్టేట్ రంగంలో వ్యవహరించేవారు కోట్లకు పడగలెత్తే అవకాశం ఉంది. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం వృషభ రాశి వారు కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఇతర వ్యక్తుల ప్రవేశం కారణంగా కుటుంబ సభ్యుల మధ్య, తోబుట్టువుల మధ్య అధికంగా వివాదాలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి కుటుంబ వ్యవహారాల గురించి ఎవరితోనూ బయట చర్చించకపోవడమే మంచిది. అలానే కుటుంబానికి సంబంధించి ఆర్థిక విషయాల్లో కూడా చిన్న చిన్న ఇబ్బందులు అయితే ఎదురవుతాయి. కానీ మీరు తెలివిగా పరిష్కరించుకున్నట్లయితే ఎటువంటి వివాదాలు ఉండవని చెప్పుకోవచ్చు. సంతాన విషయంలో మాత్రం చాలా అనుకూలంగా ఉండబోతుంది. సంతానం ఆర్థిక పరంగా మీకు చేయూతగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే సంతానం విదేశాలకు పంపడానికి కానీ లేదా వారికి వివాహం చేయడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా ఈ మాసంలో కలిసి వచ్చే అవకాశమే కనిపిస్తుంది. అలానే వివాహ విషయాల్లో కూడా శుభవార్తలు వింటారు. ఇంట్లో శుభకార్యాలు తలబెట్టబోతున్నారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది పెరుగుతుందని చెప్పుకోవచ్చు. జీవిత భాగస్వామి సహకారంతో వృత్తి వ్యాపారాలందు విజయం సాధిస్తారు.
ఇక ఈ రాశికి సంబంధించి రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ విషయంలో మాత్రం వృషభ రాశి వారు నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాల్సి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మీరు నిర్ణయం తీసుకునే అంశానికి సంబంధించి నిపుణుల సలహాలు తీసుకోవడం మంచిది. ఈ సమయంలో సొంత నిర్ణయాల వల్ల కొంచెం దెబ్బతినే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి నిపుణుల సలహాలు కానీ లేదా మీ శ్రేయోభిలాషుల సలహాలు తీసుకోవడం ద్వారా అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా వృషభ రాశి వారికి చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. గత కొంతకాలం నుండి చిన్న చిన్న సమస్యలు అయినప్పటికీ కూడా ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఆసుపత్రికి అధిక మొత్తంలో వ్యయం వెళ్ళిపోవడం వల్ల ఎంతో బాధపడుతూ ఉన్నారు. అయితే ఈ సమయంలో ఆరోగ్యపరంగా విశేషమైన మార్పులు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి కొన్ని వ్యాధులు పూర్తిగా తగ్గుముఖం పట్టడం, మరికొన్ని తగ్గే దశ ప్రారంభం అవడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఆరోగ్యపరంగా అయితే ఎటువంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. మానసికంగా కూడా అంతే ఆనందంగా ఉంటారు. తేలికపాటి ప్రయత్నాలతోనే అనుకున్న స్థిరాస్తులన్నీ కొనుగోలు చేస్తారు. సమాజ సేవలో కూడా అధిక సమయాన్ని కేటాయిస్తారు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. అలానే ఎక్కువగా స్నేహితులతో సమయాన్ని కేటాయించడానికి ఆసక్తి చూపుతూ ఉంటారు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో ఎవరైతే వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు ఆర్థిక పరంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కళారంగ పరంగా మీకంటూ గుర్తింపు ఏర్పాటు చేసుకుంటూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఆర్థిక విషయాల్లో మాత్రం ముందు చెప్పిన విధంగా ఎవరికీ హామీలు అయితే ఉండవద్దు. ఈ మాసంలో అధికంగా దైవారాధనలో సమయాన్ని గడపడానికి ఆసక్తి చూపుతూ ఉంటారు. అలానే స్త్రీలు అలంకరణ ఆభరణాలపై, అలానే బంగారం, వెండి మొదలైన వాటిపై ఎక్కువగా ఖర్చు చేయడం జరుగుతుంది. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.